To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న, దీప మరి నీ కన్న తల్లిదండ్రుల గురించి నీకేమైనా తెలుసా? లేదంటే వాళ్ళ గురించి తెలుసుకోవడం అనవసరమని వదిలేసావా? నాకు తెలిసి నిన్ను బస్ స్టాండ్లో వదిలి వెళ్ళిపోయారు అంటే వాళ్ళకి నువ్వు అవసరం లేదని అర్థం. అలాంటప్పుడు నువ్వు వాళ్ళని వెతికినా అనవసరమే కదా. నువ్వు భారం అనుకునే వాళ్ళు నిన్ను రోడ్డు మీద పడేసి ఉంటారు. అందుకే కదా వాళ్ళు ఇప్పటికీ నీ గురించి వెతకలేదు. ఖచ్చితంగా వాళ్ళు నిన్ను భారమే అనుకున్నారు. నువ్వు వాళ్ళకి అవసరం లేదు అనుకుంటా. అందుకే వాళ్ళు నిన్ను బస్ స్టాండ్లో వదిలి వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి పెద్ద మేడం ఏదో మీరేదో అప్పుడు నన్ను చూసినట్టు మాట్లాడుతున్నారు, వాళ్ళెవరో నీకు బాగా తెలిసినట్టు చెప్తున్నారు. ఏంటి దీపా, ఆ మాత్రం గెస్ చేయలేమా ఏంటి? ఎవరైనా బిడ్డని కన్ని బస్టాండ్లో ఎలా వదిలి వెళ్ళిపోతారు? ఖచ్చితంగా వాళ్ళకి నువ్వంటే ఇష్టం లేకో, పెంచుకునే స్తోమత లేకో నిన్ను వదిలి వెళ్ళిపోయి ఉంటారు అంతే కదా. అలా ఎందుకు అనుకోవచ్చు? కావాలని మా ఆస్తికి డబ్బు కోసం ఆశపడి నన్ను ఎవరైనా కిడ్నాప్ చేసి ఉండొచ్చు కదా. అలాగే ఆస్తిని కొట్టేయాలన్న ప్లాన్తో నన్ను బస్టాండ్లో కూడా వదిలి వెళ్ళిపోవచ్చు కదా, మేమంటే గిట్టని వాళ్ళు అని వెనకాలే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి దీప ఇలా మాడుతుంది మాట్లాడుతుంది, అచ్చం నిజం తెలిసినట్టు. కొంపతీసి దీపకి నిజం తెలిసిందా అని జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. పెద్ద మేడం ఏమైంది? జస్ట్ ఇది నా అనుమానం మాత్రమే, దానికి మీరు ఇలా కంగారు పడుతున్నారేంటి? ఒకవేళ నేనన్నట్టుగానే జరిగితే వాళ్ళని ఖచ్చితంగా మా బావ వెతికి పట్టుకుంటాడు. నన్ను బస్టాండ్లో వదిలి వెళ్ళిన వాళ్ళకి గట్టి బుద్ధి చెప్తాడు. మా అమ్మ నాన్నని మా బావ నాకు దగ్గర చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది అని వెనకాలనే కార్తీక్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, బావా ఇప్పుడు ఎందుకు క్లాప్స్ కొడుతున్నావు? ఎందుకంటే నా మరదలు చాలా బాగా ఆన్సర్ చెప్పింది. నా మరదలు వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడున్నా కనిపెడతాను, వాళ్ళని తనకి దగ్గర చేస్తాను. దీపే వాళ్ళ కూతురని వాళ్ళకి నమ్మకం ఏంటి? నమ్మకం ఏంటో నేను నిరూపిస్తాను కదా. బావా, ఇన్ని సంవత్సరాల తర్వాత తను మీ కూతురు అంటే వాళ్ళెలా నమ్ముతారు? అయినా అప్పుడు వదిలేసిన వాళ్ళు ఇప్పుడు దీపని ఎలా దగ్గర తీసుకుంటారనుకుంటున్నావు? చూడు పెద్ద మేడం, అదంతా నేను చూసుకుంటాను. వాళ్ళ మనసులో ఉన్న భారాన్ని, వాళ్ళ అనుమానాలన్నీ తీర్చి నా భార్యని వాళ్ళకి దగ్గర చేసే బాధ్యత నాది. చూస్తూ ఉండు, అలాగే జరుగుతుంది. మరదల్ నాకు హెడ్డేక్గా ఉంది, కాఫీ పెట్టు అంటూ దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, బావేంటి నిజం తెలిసినట్టు మాట్లాడుతున్నాడు, అమ్మా నాన్నని దీపకి దగ్గర చేస్తున్నాను అంటాడేంటి? అంటే మమ్మీ డాడీని దీప తల్లిదండ్రులని బావకి తెలిసిందా? ఇండైరెక్ట్గా నాతో చెప్తున్నాడా?
నో, అలా జరిగితే బావ సైలెంట్గా ఎందుకుంటాడు? ఈ పాటికి దీపే వారసురాలని అందరికీ చెప్పేస్తాడు కదా. చెప్పలేదంటే బావకి తెలుసా తెలీదా అన్నది డౌట్గా ఉంది. బావకి తెలిసేలోపే దీపని మాయించాలి. అవును. ఇక పారిజాతమేమో జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఆ కార్తీక్ గడికి ఆ దీపకి బాగా పొగరు పట్టింది. వాడు నా మీద పగ పెట్టేసుకున్నాడు. గ్రాని ఇప్పుడేమైంది? ఏమైందంటావంటే ఆ కార్తీక్ గాడు ఆ దీపం మీద చెయ్యెత్తిన పాపానికి మీ తాత దగ్గర నన్ను పదే పదే ఇరికించి మీ తాతతో నన్ను చేతి మీద కర్రతో కొట్టిస్తున్నాడే. నీకు ఇలా జరగాల్సింది గ్రాని. నువ్వు కూడా ఏంటే? అవును మరి, చిన్నపిల్లలాగా బావకి అలా దొరికిపోతున్నావేంటి? మాట్లాడేటప్పుడు అటు ఇటు చూసుకోవాలి కదా, లేకపోతే ఇలాగే జరుగుతుంది. ఏంటి జ్యోత్స్న అలా అంటున్నావు? ఆ దీపకి ఆ కార్తీక్ గడికి ఏదో బుద్ధి చెప్తానన్నావు కదా, దీపని శాశ్వతంగా వాడి జీవితంలో లేకుండా చేస్తానన్నావు కదా, దాని సంగతి ఏంటి? దానికోసమే ఆలోచిస్తున్నాను. ఇంతలో వచ్చి చిన్నపిల్లలాగా కాకమ్మ కథలు చెప్తున్నావు. ఏంటి నన్ను అలా అంటున్నావు? ఈ విషయంలో నేను నీకు సహాయం చేయాల్సింది. ఏంటి గ్రాని నువ్వు అంటుంది? నాకెందుకనో దీప ఇంటి వారసురాలేమోననే అనుమానంగా ఉంది. గ్రాని నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? ఎందుకంటే వెంటే దీప బస్టాండ్లో దొరకడం ఏంటి? అదే దీపని ఆ కుబేర్గాడు పెంచుకోవడం ఏంటి? అదే దీప ఈ ఇంట్లో పని మనిషిగా అడుగు పెట్టడం ఏంటి? సుమిత్రని కాపాడటం ఏంటి? ఆ తర్వాత కార్తిక్ గాడు వెళ్ళి దీప మెడలో తాళి కట్టడం ఏంటి? ఇదంతా చూస్తూ ఉంటే విధి ఆడుతున్న నాటకంలాగా అనిపిస్తుంది. దీపని ఈ ఇంటికి పంపించడానికి ఆ దేవుడు ఇలా చేశాడేమో అనిపిస్తుంది. సుమిత్ర కాంచన పుట్టగాళ్ళే మాటిచ్చుకున్నారు దీపని కార్తిక్కి, అదే వారసురాల్ని కార్తిక్కి భార్యని చేస్తానని. అలాగే జరగడంతో నాకెందుకనో ఆ దీపే వారసురాలనేమో అనుమానం వస్తుంది. గ్రాని నీకేమైనా పిచ్చి పట్టిందా? అదేదో వాగితే నువ్వు దాన్ని పట్టుకొని అలా ఎలా మాట్లాడుతావు? నువ్వే చెప్పావు కదా ఎక్కడ ఉన్నా ఆ పల్లెటూరు హైదరాబాదు ఎలా దీప వారసురాలవుతుంది? నువ్వన్నట్టు ఏమీ కాదు. ముందు దీపని ఎలా పైకి పంపించాలో దాని గురించి ఆలోచించు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఏంటి? ఏముంది? శ్రీధర్ గాడికి జరిగిన గొడవలో దీపం మీద అసహ్యంతో పాటు కోపం కూడా పెరిగింది. దీన్ని అవకాశంగా తీసుకున్నావు అంటే మన చేతికి మట్టంటకుండా ఆ శ్రీధర్ చేతికి మట్టంటేలా చేయొచ్చు. ఏంటి గ్రహణం నువ్వంటుంది? అవునే, శ్రీధర్ సహాయం తీసుకో. ఖచ్చితంగా వాడు వెర్రి బాగులోడు కాబట్టి వాడు ఏదైనా చేస్తాడు. దీపని పైకి పంపించి దాన్ని వాడి మీదకి మనం నెట్టేయచ్చు. గ్రాని సూపర్ ఐడియా ఇచ్చావు, ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మామయ్యని కలుద్దాం పద అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా శ్రీధర్ని కలవటానికి బయలుదేరతారు. ఇక శ్రీధర్ ఏమో, ఇదేంటి ఎప్పుడు లేంది జ్యోత్స్న నాకు ఫోన్ చేసి దీప గురించి మాట్లాడాలంది, ఏదైతేనేమైంది, దీప నా శత్రువు, అలాగే వాళ్ళకు కూడా శత్రువు. కాబట్టి ఇద్దరం కలిస్తే దీపని అడ్డు తప్పించుకోవచ్చు, నా కొడుకు జీవితాన్ని బాగు చేయించవచ్చు. జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే వాడు మళ్ళీ రాజులా బ్రతుకుతాడు అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇక ఫోన్ తీసుకొని బయలుదేరుతూ ఉంటే ఇక అప్పుడే కావేరి, ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? నీకు చెప్పాలా, పెళ్ళాలకి చెప్తే బాగుపడే రోజులు లేవని ఎప్పుడో మూడో పెళ్లి వాడే నాకు చెప్పాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీకు చెప్పను. మీరు చెప్పకపోయినా నాకు తెలుసులేండి. ఆ పారిజాతం గారు జ్యోత్స్ననిగా మీకు ఫోన్ చేసింది. ఏంటే నాకు వైఫై లాగా నా వెనకే తిరుగుతున్నావా ఏంటి? మీరు అందరు వెనక తిరుగుతున్నప్పుడు మీ వెనక నేను తిరగడంలో తప్పేముంది? అవును, ఇప్పుడేంటంట? ఏంటండి వాళ్ళ గురించి మీకు తెలిసి కూడా వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? మీరు అనుకున్నట్టు వాళ్ళు మంచి వాళ్ళు కాదండి. ఆ జ్యోత్స్న అవకాశం కోసం ఎంతటికైనా తెగిస్తుంది. నా అనుకున్న వాళ్ళని మాత్రమే అది ఊరుకోదు. తను ఇప్పటికీ దీపని ఎన్నిసార్లు ఇరికించిందో నా కళ్ళారా చూశాను. మీరు ఇప్పుడు అక్కడికి వెళ్తే మిమ్మల్ని ఎందులో ఇరికిస్తారో తెలీదు. వాళ్ళు చాలా ప్రమాదకరం అండి. ఏంటే నువ్వే నాకు చెప్తున్నావా? వాళ్ళకంటే నేను ప్రమాదకరం. అవును, ఈ శ్రీధర్ గారిని ఒక కోణంలోనే చూస్తున్నారు, ఇంకొక కోణం చాలా భయంకరంగా ఉంటుంది. దాన్ని చూస్తే నువ్వు తట్టుకోలేవు, మాడిపోతావు. పక్క జరుగు అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి కావేరి ఖచ్చితంగా ఈయన ఆ జ్యోత్స్నతో కలిసి ఏదో చేయబోతున్నారు, ఈ విషయం వెంటనే నేను కార్తిక్కి చెప్పాలి అని చెప్పేసి కార్తిక్కి ఫోన్ చేస్తుంది. ఇక కార్తిక్ చిన్నమ్మంటే నాకు ఫోన్ చేస్తుంది అని వెనకాలనే దీప స్పీకర్ ఆన్ చేసి మాట్లాడండి. రాత్రి ఆయన వచ్చి గొడవ చేశారు కదా మీ నాన్న, అక్కడ కూడా ఏమన్నా గొడవ చేశారేమో, ఉండు స్పీకర్ ఆన్ చేస్తాను. చిన్నమ్మా ఏంటి ఫోన్ చేశారు? కార్తిక్ మీ నాన్న చాలా తేడాగా ప్రవర్తిస్తున్నాడు. ఏమైంది చిన్నమ్మా? రాత్రి చిన్న దోస్కి ఆయనకి మతిపోయినట్టుందిలే. అది కాదు కార్తీక్, దాంతో సైలెంట్గా ఉంటాడేమో అనుకున్నాను, కానీ పారిజాతం గారు జ్యోత్స్న మీ నాన్నకి ఫోన్ చేశారు. ఇప్పుడు వాళ్ళని కలవటానికి ఈయన బయటికి వెళ్ళారు. మళ్ళీ వీళ్ళు ముగ్గురు కలిసి దీపం మీద ఏదైనా కుట్ర చేస్తారేమో నాకు భయంగా ఉంది. అందుకే విషయం చెప్దామని నీకు ఫోన్ చేశాను. చిన్నమ్మా ఆయనకి అంత సీన్ లేదులే. ఆయన ఎదుటివారి మైనస్ని వేలెత్తి చూపిస్తారు తప్ప ఎదుటివారిని ప్రమాదం కలిగించే అంత క్రూరత ఆయనలో లేదు. నిజమే కార్తీక్, కానీ అవును చిన్నమ్మ చెప్పింది నిజమే. జ్యోత్స్న పారు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు ఎంతటికైనా తెగిస్తారు. నేను చూసుకుంటాను చిన్నమ్మ, నువ్వేం కంగారు పడకు అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక దీప, ఏంటి బావా ఇదంతా? జ్యోత్స్న పారిజాతం గారు ఎందుకు మామయ్యని కలవాలనుకుంటున్నారు? ఏముంది, నీ మీద పగ తీర్చుకోవడం కోసం మా నాన్నని అడ్డు పెట్టుకుని వాళ్ళిద్దరూ ఏదో పెద్ద స్కెచ్ వేస్తున్నారు. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును, ఈయనేమీ అమాయకుడు కాదులే, ఈయన వాళ్ళకన్నా ముదురు. వాళ్ళు స్కెచ్ గీస్తే పడిపోతాడా ఏంటి? అస్సలు పడ్డు. దీపా నువ్వేం కంగారు పడకు, ఆయన గురించి నాకు బాగా తెలుసు. కన్న తల్లి కన్న కొడుకు కూతుర్నే ప్రశాంతంగా బ్రతకనివ్వట్లేదు. ఇక జ్యోత్స్న పారిజాతం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదేంటి శ్రీధర్ గాడు ఫోన్ చేసిన ఇంతసేపు అవుతున్నా రావట్లేదు, అయినా వీడికి ఏ పని పట్టలేదు కదా, ఇంతసేపు అలా వెయిట్ చేస్తున్నాడేంటి? నాకు అదే అర్థం కావట్లేదు గ్రాని.
ఏంటి పారిజాతం గారు నన్ను తిట్టుకుంటున్నారేంటి? ఏం లేదు అల్లుడు, నీ గురించి మాట్లాడుతున్నాను. నేను విన్నానులేండి మీరు నా గురించి ఏం సెటైర్ వేశారో. నేనేమీ ఖాళీగా లేను మీలాగా. నాకు కంపెనీ ఉంది, నేను డబ్బులు సంపాదిస్తున్నాను. మావయ్య గ్రాని మాటలు ఎందుకు, ముందు నీతో నేను ఒక విషయం మాట్లాడాలి. ఏంటి జ్యోత్స్న, నువ్వు పిలిచావనే వచ్చాను. మావయ్య, దీప అనాథ, ఈ విషయం నిన్న మీకు తెలిసే ఉంటుంది కదా. తెలిసింది. ఆ దీప వల్లే నా కొడుక్కి దరిద్రం పట్టుకుంది. వాడు ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నాడు. అంతా ఆ దీప వల్లే. ఆ దీపే లేకపోతే నా కొడుకు సంతోషంగా ఉంటాడు. అందుకే మావయ్య, దీపని బావ జీవితంలో లేకుండా చేస్తే నేను బావ పెళ్లి చేసుకుంటాం. ఎప్పట్లాగానే కోట్ల ఆస్తికి బావే వారసుడవుతాడు, సీఈఓ అవుతాడు. బావ జీవితం హ్యాపీగా ఉంటుంది. తర్వాత బావని అతని నీతో కలిపే బాధ్యత నాది. మన ఫ్యామిలీ మొత్తం ఒక్కటైపోతుంది. అందుకే నీ దగ్గరికి వచ్చాను జ్యోత్స్న. నువ్వు చెప్పింది జరిగితే నేను అంతకంటే హ్యాపీగా ఉండను. చెప్పు, దానికోసం మనం ఏం చేద్దాం? ఏం చేయడం ఏముంది, దీప మీద బావకి అసహ్యం తెప్పించాలి. అప్పుడు బావ దీపని వదిలేలా చేసేయాలి. ఆ పని చచ్చినా జరగదు అని శ్రీధర్ అంటాడు. ఏంటి మావయ్య, వాడు ఆ దీపని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అలాంటి దాని మీద అసహ్యం ఎందుకు వస్తుంది? చచ్చినా రాదు, అందుకే చెప్తున్నాను. లేదు మావయ్య, వస్తుంది. అల్లుడు, ముందు అదేం చెప్తుందో పూర్తిగా విను. చెప్పు జ్యోత్స్న. దీప భర్త నరసింహ ఉన్నాడు కదా, వాడిని జైలు నుంచి నువ్వు నీ ఇన్ఫ్లుయెన్స్తో విడిపిస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. ఏంటి నువ్వు అంటుంది? వాడా? వాడొచ్చి ఏం చేయగలడు? వాళ్ళిద్దరికి విడాకులు కూడా అయిపోయింది కదా. అయిపోయింది, కానీ ఆ నరసింహని దీపని దీప కూతుర్ని తీసుకెళ్ళగలిగే పవరుంది. అవును, నరసింహని ఒక్కసారి నువ్వు జైలు నుంచి విడిపించడానికి విడిపించు, ఖచ్చితంగా జ్యోత్స్న పని అలాగే శౌర్యని వాడితో పాటు తీసుకెళ్ళిపోతాడు. ఇక బావ ఒంటరిగా ఉంటాడు. అప్పుడు నేను బావని పెళ్లి చేసుకోవచ్చు. ఐడియా బాగానే ఉంది. ఈ పని నువ్వే చేయొచ్చు కదా. మావయ్య, నీకు తెలుసు కదా, నేనేం పని చేసినా డాడీకి ఇటు తాతకి సంజాయిషి చెప్పుకోవాలి. అదే నువ్వు చేస్తే ఎవరికి సంజాయిషి ఇవ్వవసరం లేదు, అలాగే ఎవరికి డౌట్ కూడా రాదు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, కానీ మీరు ఈ విషయం తెలియకుండా కూడా చేయొచ్చు కదా. ఏం చేస్తామో, ఈ మధ్య మేము ఏం చేసినా అది మాకే బెడిసి కొడుతుంది. ఉన్నాడుగా ఆ కార్తిక్ గాడు, వాడు మాకు తెలియకుండానే సీసీ కెమెరాలు పెట్టి మరి మమ్మల్ని పట్టుకుంటున్నాడు. అందుకే మా భయం, అందుకే నీ సహాయం కోసం వచ్చాము. ఏం చేయమంటావు, ఇంట్లో ఉన్న దొంగలా బ్రతకాల్సి వస్తుంది. ఆహా, అదా సంగతి. సరే, నాకు తెలిసిన లాయర్తో మాట్లాడి నరసింహగానికి బెయిల్ ఇప్పించి వాడిని బయటకు తీసుకొస్తాను. ఇక వాడితో మాట్లాడి ఏం చేయాలో మీరు చూసుకోండి. మావయ్య, మేం చూసుకుంటాం కదా, నువ్వు ఆ పని చెయ్యి అని చెప్పేసి అంటుంది. ఇక శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఏంటే ఆ దీప మొండిఘటం, అలాగే ఆ నరసింహగడి మాట వింటుందా? ఆ చంటిది కూడా వాడంటే వాడంటే అసహించుకుంటుంది. వాడితో పాటు ఎందుకు వెళ్తుంది? వెళ్ళదు గ్రాని. నరసింహని బయటకు తీసుకొచ్చేదే నేను దీపని చంపడానికి.
ఏంటి అని అంటుంది. అవును, ఇక్కడ ఎవరిని మనం రౌడీల్ని పురమాయించి దీపని చంపించాలనుకున్నా అది మనమే అని బావకి, మమ్మీకి, డాడీకి అందరికీ తెలిసిపోతుంది. అదే నరసింహ చంపితే దీప మీద కోపంతో పగతోనే నరసింహ ఇదంతా చేశాడు అనుకుంటారు, దొరికే ఛాన్సే ఉండదు. అలాగే మావయ్య నరసింహని బయటకు తీసుకురావడం వల్ల ఆ అనుమానం మన వైపు కూడా రాదు. నీ ప్లాన్ సూపరే, అదిరిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న పారిజాతం కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీధర్ అయితే తనకు తెలిసిన లాయర్ని కలిసి ఇక నరసింహకి బెయిల్ ఇవ్వడానికి జైలుకి వెళ్తాడు. ఇక నరసింహ, మీరెవరండి నాకు బెయిల్ ఇచ్చారు? కార్తీక్ గడి నాన్న కదా మీరు, వాడి వల్లే నా జీవితం ఇలా అయింది. ఇప్పుడు మీరొచ్చి నాకు బెయిల్ ఇస్తున్నారా? చూడు, నేను ఇక్కడికి వచ్చి నీకు బెయిల్ ఇచ్చింది మీద ప్రేమతో కాదు, నేను ఇక్కడికి వచ్చింది నీ భార్య దీపని నీ కూతుర్ని నువ్వు తీసుకెళ్ళిపోవాలని, అలాగే బెయిల్ ఇప్పించిన విషయం మూడో కంటికి తెలియకూడదు అని చెప్పి శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే జ్యోత్స్న అలాగే పారిజాతం నరసింహని కలుస్తారు. హాయ్ మేడం, మీరు నాకు బెయిల్ ఇప్పించి బయటకు తీసుకొస్తారనుకున్నాను, కానీ నన్ను పట్టించుకోవడం మానేసరే. మీకు నేను ఎంత సహాయం చేస్తే నన్ను ఇలా వదిలేస్తారా? చూడు, మా మామయ్యతో చెప్పి నీకు బెయిల్ ఇప్పించింది నేనే. ఏంటి మేడం మీరు అంటుంది? అవును, దీపం మీద రివెంజ్ తీసుకోవడానికి నీకు ఇంకొక అవకాశం ఇద్దామని నిన్ను బెయిల్ నుంచి బయటికి తీసుకొచ్చాను. నువ్వు దీపని చంపేస్తే నీ పగ తీరుతుంది. అలాగే నువ్వు తర్వాత జైలుకు వెళ్ళినా హ్యాపీగా ఉండొచ్చు. నీ జీవితాన్ని అది బాగా నాశనం చేసింది. అంతేకాదు, దీప నువ్వనుకున్నట్టు నీ మావయ్య కూతురు కాదు, దీప ఒక అనాథ. ఈ విషయాన్ని దాచిపెట్టి మీ అత్త, అదే మీ అమ్మ నీకు ఇచ్చి పెళ్లి చేసింది. ఏంటి ఆ దీప అనాథ? అది అనాథైతే ఏంటి, ఏదైతే ఏంటి, నా జీవితాన్ని నాశనం చేసింది, నా కూతుర్ని కూడా నాకు దూరం చేసింది. దాన్ని మాత్రం వదలను. ఇదిగో ఈ ఆవేశంతోనే దాన్ని పీక కోసి నువ్వు సంతోషంగా జైలుకి వెళ్ళు. సరే, ఎక్కడ ఎక్కడుందది? చూడు, ఈ ఆవేశంతో వెళ్తే అది చావడం కాదు, నిన్ను చంపుతుంది. అందుకే నేను ఒక స్కెచ్ వేస్తాను, ఆ స్కెచ్ ప్రకారం నువ్వు వెళ్ళు, దీప చస్తుంది అని చెప్పేసి అనగానే ఇక నరసింహ సరే అని అంటాడు. ఇంతలోకి దీప అలాగే కార్తీక్ ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు. దీప, బాబా ఏమై ఉంటుంది? నాకు అదే అర్థం కావట్లేదు. జ్యోత్స్న పారు డాడీని ఎందుకు కలిసారో తెలీదు, అసలు ఆయన ఏం చేస్తున్నాడో కూడా తెలీదు, అందుకే ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక కావేరి కార్తీక్కి ఫోన్ చేసింది. చిన్నమ్మా, నాన్న ఆ మాస్టారు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకోమన్నాను కదా, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? లేదు కార్తీక్, మీ నాన్న నేను ఆయన్ని కనిపెట్టిస్తున్నానని అర్థమైపోయి నా దగ్గర అన్ని నిజాలని దాచేస్తున్నాడు. ఫోన్లో హిస్టరీని కూడా డిలీట్ చేస్తున్నాడు. ఏం చేసినా సీక్రెట్గా చేస్తున్నాడు. కానీ ఆయన లాయర్తో మాట్లాడడం మాత్రం నేను విన్నాను. ఏంటి పిన్నను అంటుంది. అవును, లాయర్తో మాట్లాడడం అయితే నేను విన్నాను కార్తీక్ అని అంటుంది. ఇక కార్తీక్, నాన్న లాయర్తో ఎందుకు మాట్లాడాడు? ఏమైంది బావా?
నాకెందుకునో నాన్న జ్యోత్స్న నాన్నని ఇరికించడానికి ఏదో చేస్తుందనిపిస్తుంది దీప అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక తర్వాత శివనారాయణ కార్తీక్ రెస్టారెంట్కి వెళ్ళాలి. కార్తీక్ సరే పెద్దయ్య గారు, దీప వెళ్తున్నాను జాగ్రత్తగా ఉండు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి దీపకి శ్రీధర్ ఫోన్ చేస్తాడు. ఇక దీప, హలో మావయ్య, నువ్వు నన్ను అలా పిలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఏంటి మావయ్య మీరంటుంది? అవునమ్మా, నేను చేసిన తప్పులకి నీకు క్షమాపణ చెప్దామని గుడి దగ్గర ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి ఇక్కడికి వస్తావా? ఏమైంది మావయ్య? దయచేసి ఇక్కడికి రామ్మా, జరిగిందంతా నేను ఇక్కడ మాట్లాడతాను. కార్తీక్తో మాత్రం చెప్పొద్దు, వాడికి నా మీద చాలా కోపం ఉంది, నేను వెళ్ళొద్దు అంటాడు. సరే మావయ్య వస్తున్నాను అని చెప్పేసి ఇక సుమిత్ర దగ్గరికి వెళ్ళి నాకు ముఖ్యమైన పనుంది, నేను బయటికి వెళ్తానమ్మా అని అనగానే, ఈ ఇంట్లో మా పెత్తనం ఏమైనా ఉందా ఏంటి, మీకు నచ్చినట్టుగా చేస్తున్నారు, వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇక దీప అయితే గుడి దగ్గరికి వస్తుంది. ఇంతలోకి శ్రీధర్ అక్కడే ఉన్న నరసింహతో, చూడు దీప ఇక్కడికి రాగానే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, దీపను మాత్రం ఇక్కడి నుంచి నువ్వు తీసుకెళ్ళిపోవాలి సరేనా అని చెప్పేసి అంటాడు. సరే సార్ నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇక కాశీ అయితే ఒక పెద్ద కత్తి తీసుకుని అక్కడే నుంచుంటాడు. ఇక దీప అక్కడికి రాగానే శ్రీధర్ని చూసి, మావయ్య, అమ్మ దీప నన్ను క్షమించమ్మా, నిన్ను అపార్థం చేసుకొని నేను ఎన్నో మాటలు అన్నాను, నీ వ్యక్తిత్వం ఏంటో నువ్వేంటో నాకు తెలిసింది, అందుకే నా తప్పులకి క్షమాపణ చెప్పి నా కొడుకుతో నిన్ను కలపాలనుకుంటున్నాను. మావయ్య మీరు ఇలా మారారని తెలిస్తే ఆయన ఎంతో సంతోషపడతారు అని అంటూ ఉండగానే వెనుక నుంచి ఇక నరసింహ వచ్చి దీపని కత్తితో పొడిచేస్తాడు. ఒక్కసారిగా దీప గట్టిగా అరుస్తుంది. ఇక నరసింహను చూసి షాక్ అయిపోతుంది. ఇంతలోకి పారు అలాగే జ్యోత్స్న తమ ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడతారు. ఇక ఇంతలోకి శ్రీధర్ అయితే, ఏంటిది ఒరేయ్ కత్తితో పొడిచేవేంట్రా, దీన్ని తీసుకెళ్ళడం కాదు, దీన్ని ప్రాణాలు తీయడానికే నేను బయటకు వచ్చాను అని చెప్పేసి ఇక టపా టపమని కత్తితో పొడుస్తూ ఉంటే ఇక దీప మావయ్య మావయ్య అంటూ అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక శ్రీధర్ నరసింహని పక్కకి తోసేసి, దీప దీప నీకేం కాదు, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి దీపని ఇక శ్రీధర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇంతలోకి ఈ విషయం కార్తీక్కి శివనారాయణ కుటుంబానికి తెలుస్తుంది. ఇక అందరూ కూడా హాస్పిటల్కి అయితే వస్తారు. రాగానే కార్తీక్, నువ్వు మనిషివేనా, నువ్వెప్పటికీ మారవు, ఒక మనిషి ప్రాణాలు తీయాలనుకుంటున్నావా? లేదురా, నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలాంటి వాళ్ళకి ఇలాగే జరుగుతుందిలే అని సుమిత్ర అంటుంది. పాపిష్టి వాళ్ళకి ఇలా జరగకపోతే ఏం జరుగుతుంది, ఆ నరసింహగాడి జీవితాన్ని నాశనం చేసింది, అందుకే వాడి పనిచేశాడు అని చెప్పేసి పారిజాతం కూడా అంటుంది. ఆపండి, అసలు మీరందరూ ఏమనుకుంటున్నారు? దీప ఎవరో మీకు తెలుసా? దీప ఈ ఇంటి వారసురాలు. అవును, మీ అందరూ తెలుసుకోవాల్సిన ఒక పచ్చి నిజం ఇది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ ఏంట్రా నువ్వంటుంది? అవును తాత, ఇన్నాళ్ళు ఈ విషయం మీకు చెప్పకుండా దాచిపెట్టింది ఎప్పటికైనా మీకు దీపని మీ మనవరాలిగా గుర్తిస్తారు అని. కానీ దీపే శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అందుకే ఈ రోజైనా నిజం చెప్పాలని బయటపెడుతున్నాను. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ మనవరాలు కాదు, జ్యోత్స్న మీ కూతురు కాదత్తా. దీపే మీ కూతురు, దీపే మీ మనవరాలు, ఈ ఇంటి వారసురాలు. ఆనాడు పారు బిడ్డల్ని మార్చేసి మిమ్మల్ని మోసం చేసింది. జ్యోత్స్న ఎవరో కాదు, దాసు మావయ్య కూతురు. పారిజాతం పారు ఈ కుటుంబం మీద పగతో తన మనవరాల్ని ఈ ఇంటికి వారసురాల్ని చేయాలని పుట్టగానే అత్త పక్కనున్న దీపని చంపేమని కబేలాకి ఇచ్చింది. అప్పుడే వాడు చంపకుండా దాన్ని బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ తీసుకెళ్ళి తనని పెంచుకున్నాడు. ఇదే నిజం దాసు మావయ్యకి తెలుసు. అవునన్నయ్య, ఈ నిజం నేను బయట పెడతానని జ్యోత్స్న ఆ రోజు నన్ను చంపడానికి వచ్చింది. ఈ నిజం చెప్పడతానని జ్యోత్స్న నన్ను నిన్ను చంపాలనుకుంది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దీప ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడిందని డాక్టర్ చెప్పడంతో సుమిత్ర అలాగే దశరథ శివనారాయణ దీప దగ్గరికి వెళ్ళి దీపని దీప అంటూ ప్రేమగా పిలుస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకే.